హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో AP TET to DSC syllabus pi everyday video classes అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే వీక్లీ టెస్ట్ అనేది 7:30 PMకి ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఓల్డ్ వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో మనం అన్ని సబ్జెక్టుల మీద చాలా వరకు చాలా చాలా క్లాసెస్ అనేవి చేసేసుకున్నాం. సో అందరికీ అవన్నీ చాలా బాగా నచ్చాయి, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా thank you so much. ఇంకొక విషయం ఏంటంటే మనం మ్యాథ్స్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉన్న each and every sum examples అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సెవెంత్ నుంచి ఏం చేసామంటే సెవెంత్ నుంచి 10th వరకు ఒక్కొక్క చాప్టర్ని సెలెక్ట్ చేసుకొని ఆ చాప్టర్లో అన్ని లెసన్స్ని కవర్ చేస్తూ వచ్చాం. అంటే మనకి మ్యాథ్స్లో 6 చాప్టర్స్ అనేవి ఉంటాయి. అవేంటంటే సంఖ్యామానం, క్షేత్రగణితం, బీజగణితం, రేఖాగణితం, అంకగణితం, సాంఖ్యక శాస్త్రం. ఈ 6 చాప్టర్స్లో సెవెంత్ నుంచి 10th వరకు ఏ ఏ చాప్టర్స్ అయితే ఉన్నాయో అవి చెప్పాలని టార్గెట్ పెట్టుకున్నాం. కానీ టెట్ అనేది దగ్గరలో ఉంది కాబట్టి ఫస్ట్ అయితే 8th లోపు అన్ని చాప్టర్లు కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్ టెట్ 9th 10th చెప్పాలని చెప్పి డిసైడ్ అయ్యాము. సో అదే క్రమంలో మనము 8th వరకు కూడా 4 చాప్టర్స్ని పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకున్నాం. రిమైనింగ్ ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి అంటే రెండే రెండు చాప్టర్లు ఉన్నాయి. అవి బీజగణితం, క్షేత్రగణితం. ఓకే, ఈ రెండు చాప్టర్లలో 7th 8th క్లాసులో ఏ ఏ లెసన్లు ఉన్నాయో చెప్పేస్తే మనకి 8th class వరకు ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ కూడా మ్యాథ్స్లో ఎగ్జాంపుల్స్ ప్రయత్నించండి అన్నీ కూడా చెప్పేసినట్టేనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనము ఇక్కడ నుంచి బీజగణితాన్ని స్టార్ట్ చేసుకుందాం. ఇది అయిపోయాక క్షేత్రగణితం అనేది కంప్లీట్ చేసుకుంటే టెట్కి ముందే మీకు ఇంగ్లీషు, మ్యాథ్స్ 8th class వరకు పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోతాయి. ఓకే, ఇది 7th class sem 1. ఇందులో మనం ఇప్పటి వరకు పూర్ణ సంఖ్యలు, భిన్నాలు మరియు దశాంశాలు అనేది సంఖ్యామానంలో కంప్లీట్ చేసుకున్నాం. అలాగే దత్తాంశ నిర్వహణ అనేది సాంఖ్యక శాస్త్రంలో కంప్లీట్ చేసుకున్నాం. రేఖలు, కోణాలు, త్రిభుజము మరియు ధర్మాలు రేఖాగణితంలో కంప్లీట్ చేసుకున్నాం. రాసులను పోల్చడం అనేది అంకగణితంలో కంప్లీట్ చేసుకున్నాం. ఇంకొక చాప్టర్ రిమైనింగ్ ఉంది, అదేంటంటే సామాన్య సమీకరణాలు. ఇది బీజగణితం కిందకు వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ఈ చాప్టర్ని ఏదైతే 7th sem 1లో సామాన్య సమీకరణాలు చాప్టర్ ఉందో దాన్ని మనం ఈరోజు కంప్లీట్ చేసుకుంటే మనకి 7th class sem 1 మొత్తం కూడా each and every sum complete అయిపోయినట్టు అనమాట. సో ఈ రోజు అయితే సామాన్య సమీకరణాలు అనేది చెప్పుకుందాం. ఓకే, ఇది 7th class sem 2. ఇందులో ఉన్న చాప్టర్లు, ఇందులో అకరణీయ సంఖ్యలు అనేది మనం సంఖ్యామానం చెప్పేటప్పుడే చెప్పేశాము. తర్వాత ఇందులో ఉన్న చాప్టర్లు అన్నీ కూడా క్షేత్ర గణితానికి అలాగే బీజ గణితానికి సంబంధించినవి అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడైతే మనం బీజ గణితాన్ని స్టార్ట్ చేసుకున్నాం. 7th sem 1లో బీజగణితం అయిపోయాక నెక్స్ట్ సెమ్ 2లో బీజీయ సమాసాలు, ఘాతాలు మరియు ఘాతాంకాలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఓకే, 7th class మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత 8th class బీజగణితం, క్షేత్రగణితం అనేది స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా? ఈ రోజు క్లాస్ ఏంటో అర్థమైంది కదా, సామాన్య సమీకరణాలు. ఓకే, సో ఈ చాప్టర్ని చూసే ముందు మీరు ఒక పని చేయాలి. మనము బీజగణితం అనేది ఒక సపరేట్గా మ్యాథ్స్ ప్లేలిస్ట్లో బీజగణితానికి సపరేట్గా ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసాము. అందులో ఒకే ఒక వీడియో ప్రెజెంట్ అయితే ఉంది. అది మీరు చూసారంటే దీనికి సంబంధించిన బేసిక్స్ అన్నీ కూడా మీకు అందులో కవర్ అయిపోతాయి అన్నమాట. ఏంటంటే అసలు చరరాశి అంటే ఏంటి, స్థిరరాశి అంటే ఏంటి, బీజీయ పదం అంటే ఏంటి, సమాసం అంటే ఏంటి, సమీకరణం అంటే ఏంటి, ఎల్హెచ్ఎస్ ఏంటి, ఆర్హెచ్ఎస్ ఏంటి, అసలు ఒక సమ్ని ఎలా చేయాలి, ఏంటి అసలు బీజగణితం అంటే ఏంటి, ఇవన్నీ కూడా బేసిక్స్ అన్నీ కూడా అందులో చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి మీరు ఆ చాప్టర్ని ఫస్ట్ చూసేసారంటే మీకు ఇంక ఇది మొత్తం ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. అందుకని నేను దానికి సపరేట్గా ప్లేలిస్ట్ పెట్టి ఆల్రెడీ ఉంచున్నాను. మీరు ఆ బీజగణితం అనేది ఒక్కసారి ఆ క్లాస్ అనేది చూడండి. ఓకేనా? ఇందులో ఏంటంటే మనకి చదివి తెలుసుకోవాల్సిన మ్యాటర్ అయితే ఏం లేదు. అందుకని మనం ఏం నేర్చుకున్నాం అనే ముఖ్యాంశాలు చదివేసుకొని ఆ తర్వాత మనం ఎక్సర్సైజెస్ అన్ని కూడా చేసేసుకుందాం. ఓకే, సమీకరణం అనేది ఒక చరరాశిపై గల ఒక నియమం అయి ఉండి రెండు సమాసాలు తప్పనిసరిగా సమాన విలువను కలిగి ఉండాలి. అంటే is ఈక్వల్కి ఇటువైపు ఉన్నది ఇటువైపు ఉన్నది సమాన విలువలను కలిగి ఉండాలి అని చెప్పి ఒక నియమం ఉండాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. సమీకరణాన్ని తృప్తిపరిచే చరరాశి విలువను ఆ సమీకరణపు సాధన అంటాం. అంటే ఇటువైపు ఉన్నది ఇటువైపు ఉండేదాంతో ఈక్వల్ చేయగలిగే ఏదో ఒక చరరాశి విలువ ఉంటది కదా, సో దానిని సమీకరణపు సాధన అంటారు. ఇవన్నీ కూడా మనం సమ్ చేసేటప్పుడు మీకు అర్థమైపోతాయి. So LHS left hand side మరియు ఆర్హెచ్ఎస్ రైట్ హ్యాండ్ సైడ్లను తారుమారు చేసినను సమీకరణంలో ఎలాంటి మార్పు ఉండదు. ఇలాంటివి అడుగుతూ ఉంటాడు అనమాట. ఒక తుల్య సమీకరణం సందర్భంలో మనం ఒకే సంఖ్యను ఇరువైపులా కలిపితే లేదా ఒకే సంఖ్యను ఇరువైపులా తీసివేస్తే లేదా ఇరువైపులా ఒకే సంఖ్యతో గుణించిన లేదా ఇరువైపులా ఒకే సంఖ్యతో భాగించిన సమీకరణం మార్పు చెందదు. అంటే ఎల్హెచ్ఎస్ మరియు ఆర్హెచ్ఎస్ యొక్క విలువలు సమానమై ఉంటాయి. పై ధర్మాలను ఉపయోగించి సమీకరణాన్ని క్రమబద్ధంగా సోపానాల వారీగా సాధించవచ్చు. ఇరువైపులా ఒకే విధమైన వరుస గణిత ప్రక్రియల్ని అన్వయించడం ద్వారా ఏదో ఒకవైపు చరరాశిని మాత్రమే పొందగలం. చివరి సోపానం సమీకరణపు సాధన అవుతుంది. ఇప్పుడు మనం ఎక్సర్సైజెస్ అన్ని కూడా క్లియర్గా తెలుసుకుందాం.
ఎక్సర్సైజ్ 4.1 పట్టికలోని చివరి నిలువు వరుసను పూరించండి అన్నారు. ఇక్కడ మనకి సమీకరణం ఇచ్చారు, ఎక్స్ వాల్యూ ఇచ్చారు. ఈ వాల్యూ అనేది అక్కడ ప్రతిక్షేపిస్తే మనకి ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న వాల్యూ, ఇటువైపు ఉన్న వాల్యూ అనేది వస్తుందా రాదా, తృప్తి చెందిందా, అవునా కాదా చెప్పాలి. ఓకేనా? ఇప్పుడు x plus 3 is equal to 0 అనేది సమీకరణం. ఎక్స్ వాల్యూ 3 అంటున్నాడు, అంటే ఇక్కడ 3 ప్లస్ 3 వేసుకుంటే మనకి 6 వస్తుంది. కానీ ఇక్కడ వాల్యూ ఏముంది? 0 ఉంది, అంటే కాదు, తృప్తి చెందలేదు. X plus 3 equal to 0, x equal to 0 వేసుకుంటే మనకి ఏమొస్తుంది? 0 ప్లస్ 3 అనేది 3 వస్తుంది కదా, 0 రాదు, కాబట్టి కాదు. ఇక్కడ మనకి ఎక్స్ వాల్యూ -3 అన్నాడు, -3 ప్లస్ 3 0 వచ్చింది, కాబట్టి ఇది అవును. ఇలా ఇవన్నీ కూడా మనకి చెయ్యమని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి ఎం వాల్యూ -6 అన్నారు. -6 వేసుకుంటే ఏమవుతుంది? 3 1 0 3 2 0, కానీ -2 రావాలి. ఇక్కడ వాల్యూ ఏముంది? 2 ఉంది, కాబట్టి కాదు. ఇలా ఇవన్నీ కూడా మనము ఫిల్ చేయొచ్చు అనమాట, కాదు అవునుతో. ఓకేనా? సో మీరైతే మిగతావి ఫిల్ చేసేసుకోండి. ఓకే, ప్యాకెట్లో ఇచ్చిన విలువ ఇచ్చిన సమీకరణానికి సాధన అవుతుందా కాదో సరిచూడమన్నారు. అంటే ఎన్ ప్లేస్లో ఈ వాల్యూ వేస్తే మనకి ఇటువైపు ఉన్న వాల్యూ వస్తుందో రాదో చూడాలి. ఇవేవి రావు, ఇది ఒక్కటే వస్తుంది అనమాట. సో అందుకని దాని ఒక్కదానికి టిక్ పెట్టాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఎందుకు అయిందో కూడా చూద్దాము. ఎన్ ఈక్వల్ టు 2 ఇచ్చారు కదా, సో ఇక్కడ 2 వేసుకున్నాను. 7 2 0 14, 14 ప్లస్ 5 19. సో ఇటువైపు ఉన్న వాల్యూకి ఇటువైపు ఉన్న వాల్యూ ఈక్వల్ అయిపోయింది. సో ఇది సమీకరణానికి సాధన అవుతుంది అంటే అవుతుంది. మిగతావి ఏవి కూడా వాల్యూస్ రాలేదన్నమాట, కాబట్టి ఇవేవి కాదు, సమీకరణానికి సాధన కాదు. ఓకేనా? నెక్స్ట్, యత్నదోష పద్ధతి ద్వారా కింది సమీకరణాన్ని సాధించండి అన్నారు. అంటే పి ప్లేస్లో ఏ వాల్యూ వేసుకుంటే ఇక్కడ మనకి 17 వస్తుందా అని చెప్పి పి ప్లేస్లో 1 2 3 4 అలా వేసుకుంటా వెళ్ళి దీన్ని రాబట్టి అప్పుడు పి వాల్యూ కనుక్కోవాలన్నమాట. అది యత్నదోష పద్ధతి, కానీ మనకు అంత అవసరం లేదు. ఇటువైపు ఉన్న వాల్యూస్ అటువైపు పంపించేస్తే చాలు. ఇక్కడ +2 అనేది అటు వెళ్తే ఏమవుతుంది? -2 అవుతుంది. 17 - 2 ఎంత? 15. సో ఇక్కడ 5 అనేది గుణిస్తుంది, అటు వెళ్తే ఏమవుతుంది? భాగిస్తుంది. 15/5 అంటే ఎంత? 5 1 5 3 0. సో ఆన్సర్ ఏంటి ఇక్కడ? 3 అనమాట. సో ఆ విధంగా మనము చేసేయచ్చు. నెక్స్ట్, క్రింది ప్రవచనాలకు సమీకరణాలు రాయండి అన్నారు. అంటే ఇక్కడ వాళ్ళు ఏదైతే ఇచ్చారో దాన్ని ఒక ఈక్వేషన్ రూపంలో ఒక సమీకరణం రూపంలో రాయాలన్నమాట. ఎక్స్ మరియు 4 సంఖ్యల యొక్క మొత్తం 9 అన్నారు. అంటే ఎక్స్ని 4ని మొత్తం కలపాలి, ఎక్స్ ప్లస్ 4, ఆ మొత్తం ఎంత?
9. X plus 4 equal to 9 అనేది సమీకరణం అన్నమాట. అలాగే ఏ యొక్క 10 రెట్లు 70 అన్నారు. 10 into A 10A equal to 70. Y నుండి 2ను తీసివేస్తే 8 వస్తుంది అన్నారు. So y minus 2 is equal to 8. బిని 5తో భాగిస్తే 6 వస్తుంది అన్నారు. B by 5 equal to 6. M యొక్క 7 రెట్లు మరియు ఏడుల మొత్తం 77 అన్నారు. ఎం యొక్క 7 రెట్లు అంటే 7m మరియు ఏడుల మొత్తం అన్నారు. 7m plus 7 is equal to 77 అనమాట. టీ యొక్క మూడింట నాలుగు వంతులు అన్నారు. అంటే 3t by 4. T యొక్క మూడింట అంటే 3తో గుణించాలి. 3 ఇంటూ టీ. నాలుగు వంతులు అన్నారు, by 4. 3t by 4 is equal to 15 అనమాట. ఎక్స్లో నాలుగో వంతు అంటే ఎక్స్ బై 4. దాని నుంచి 4 తీసివేస్తే అంటే minus 4. X by 4 minus 4 చేస్తే 4 వస్తుంది అన్నారు. So x by 4 minus 4 is equal to 4 అనమాట. వై యొక్క 6 రెట్ల నుండి 6 తీసివేస్తే 60 వస్తుంది. 6 రెట్లు అంటే 6y, దాంట్లో 6 తీయాలి. 6y minus 6 is equal to 60. ఈ విధంగా అయితే మనము వీటిని చేసుకోవచ్చు. క్రింది సమీకరణాలకు ప్రవచనాలు రాయండి అన్నారు. ఏముంది? పీకి 4 కలిపితే 15 వస్తుంది, లేదా పి మరియు 4ల మొత్తం 15. ఇలా వీటన్నిటికీ కూడా రాసుకోవచ్చు అనమాట. ఎం యొక్క మూడింట ఐదు వంతులు 6 అవుతుంది. పి యొక్క 3 రెట్లకి 4 కలిపితే, లేదా పి యొక్క 3 రెట్లు మరియు 4ల మొత్తం 25. ఇలా మనము పి యొక్క సగము, పిలో సగముకి 2 కలిపితే 8 వస్తుంది. ఇలా మనము రాసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇదైతే ప్రాసెస్. ఓకే, రోమన్ నెంబర్ 6 అండి. క్రింది సందర్భాలను సమీకరణ రూపంలో రాయమన్నారు. ఇర్ఫాన్ తన దగ్గర పర్మిట్ దగ్గర ఉన్న గోళీల కన్నా 5 రెట్ల కంటే 7 గోళీలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాడు. అయితే ఇర్ఫాన్ దగ్గర 37 ఉన్నాయి, పర్మిట్ దగ్గర ఉన్న గోళీల సంఖ్య ఎంత అని అడిగారు. సో దాన్ని సమీకరణ రూపంలో మనం తెలియజేయాలన్నమాట. ఇప్పుడు మనకి ఇర్ఫాన్ దగ్గర ఉన్నవి ఎంత? 37 గోళీలు అని తెలుసు. పర్మిట్ దగ్గర ఉన్నవి ఏంటి తెలియదు. కాబట్టి పర్మిట్ దగ్గర ఉన్నవి ఎక్స్ అనుకుంటే ఈ పర్మిట్ దగ్గర ఉన్న గోళీల కంటే ఇర్ఫాన్ దగ్గర ఎన్ని రెట్లు ఎక్కువ ఉన్నాయి? 5 రెట్లు ఎక్కువగా ఉండి అంతకంటే మళ్ళీ ఇంకో 7 గోళీలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి 5 రెట్లు అంటే x into 5 5x, దానికంటే ఇంకా 7 ఎక్కువ ఉన్నాయి, 5x plus 7. మరి ఇర్ఫాన్ దగ్గర ఉన్న అసలు గోళీలు ఎంత అంటే 37. సో ఈ సమీకరణం ఆధారంగా మనం పర్మిట్ దగ్గర ఉన్న ఎక్స్ గోళీలని కనుక్కోవచ్చు. అతని దగ్గర ఉన్న దానికంటే 5 రెట్లు మరియు 7 కలిపితే ఇర్ఫాన్ దగ్గర ఉన్న వస్తాయి. ఓకేనా? ఇర్ఫాన్ దగ్గర ఉన్న 37 కాబట్టి దానికి ఈక్వల్ చేసుకొని ఎక్స్ వాల్యూ కనుక్కోవచ్చు. నెక్స్ట్, లక్ష్మీ తండ్రి వయస్సు 49 సంవత్సరాలు. అతని వయస్సు లక్ష్మి వయస్సుకి 3 రెట్ల కంటే 4 సంవత్సరాలు ఎక్కువ.
సో ఇప్పుడు మనకి యాక్చువల్గా తండ్రి వయసు తెలుసు 49 ఇయర్స్, డాటర్ ఏజ్ తెలియదు, వై అనుకుందాం. సో వైకి 3 రెట్లు కలిపి 3 రెట్లు కంటే 4 సంవత్సరాలు ఎక్కువ అన్నాడు. సో 3y + 4 అనమాట. ఇలా ఈక్వేషన్ రూపంలో వేసుకుంటే మనకి వాల్యూ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వీటిని అటు పంపించడం ఎలాగా, చేయడం ఎలాగ అనేది ఇప్పుడే చెప్పాను కదా. తరగతి గదిలో ఉపాధ్యాయులు ఏమంటుందంటే, ఒరే గరిష్ట మార్కులు 87 మార్కులు పొందారు. ఈ 87 మార్కులు లీస్ట్ మార్కులు ఎన్ని అంటే మీ మార్కులకి 2 రెట్లు కలిపితే 7 మార్కులు కలిపితే గరిష్ట మార్కు వస్తుంది అన్నది. అంటే నీకు తక్కువ మార్కులు వచ్చాయి కదా, నీ మార్కులకి 2 రెట్లు కంటే 7 మార్కులు ఎక్కువైతే ఈ గరిష్ట మార్కులు వస్తాయి అన్నది. కాబట్టి కనిష్ట మార్కుని ఎల్ అనుకుంటే దానికి 2 రెట్లు అంటే 2L, దానికంటే ఇంక 7 ఎక్కువ, 2L + 7 = 87 అనమాట. సమద్విబాహు త్రిభుజంలో శీర్షకోణం ఏదైనా ఇతర ఒక భూకోణానికి 2 రెట్లు కలదు. భూకోణం బి డిగ్రీలు అనుకుంటే త్రిభుజ అంతర్కోణాలు మొత్తం 180 అని గుర్తించుకొని చేయాలన్నమాట. ఇది ఏ శీర్షకోణం, ఇది ఏ శీర్షకోణం, దీన్ని భూకోణం అంటారనమాట. ఇది బి అనుకుంటే ఇందులో ఏ శీర్షకోణం అయినా సరే దీనికి రెట్టింపు ఉంటుంది అన్నారు. సో A is equal to 2B అనమాట. ఓకేనా? అది వాడు సమీకరణ రూపంలో తెలియజేయమన్నది, అంతకంటే ఇంకేం లేదు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఈ చరరాశిని వేరు చేయడానికి ఉపయోగించే మొదటి సోపానం ఏంటి, తర్వాత సమీకరణం సాధించండి అని అన్నారు. సో ఇవైతే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, ఏం లేదు. X - 1 is equal to 0 కదా. ఫస్ట్ సోపానం ఏంటంటే ఈ -1 అటువైపు పంపించాలి, అది ఫస్ట్ సోపానం. తర్వాత ఎక్స్ ఈక్వల్ టు 1 అనేది వస్తుంది అనమాట. సో ఈ -4 అటు పంపిస్తే +4, y equal to -3 వస్తుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా మీరు సాల్వ్ చేసేయగలరు. కాబట్టి ఈ రోమన్ అనేది నేను చెప్పట్లేదు, కేవలం అది వేరు చేయడానికి ఫస్ట్ ఏం చేశారని అడుగుతున్నాడు. అలా ఆ ఎం వాల్యూ కావచ్చు, పి వాల్యూ కావచ్చు, అలాగే ఎస్ వాల్యూ కావచ్చు, క్యూ వాల్యూ కావచ్చు కనుక్కోమంటున్నారు. ఏం లేదు, ఇటువైపు ప్లస్ ఉందనుకోండి, అటువైపు వెళ్తే మైనస్ అవుతుంది, ఇటువైపు గుణిస్తే అటువైపు భాగిస్తుంది, ఇటువైపు భాగిస్తే అటువైపు వెళ్తే గుణిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 3 ఉంది కదా, ఈ 3ని అటు పంపిస్తే ఇక్కడ గుణిస్తుంది అనమాట, ఇంటూ 3 అవుతుంది. సో 5 మూల 15, 15/4 అనేది z equal to 15/4 అనమాట. సో ఈ విధంగా అయితే మనకి వాల్యూస్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇది అంత అవసరం కాదు కాబట్టి. ఓకేనా? మీరందరూ చేయగలరు. ఆల్రెడీ ఎలా చేయాలి అనేది కూడా నేను చెప్పాను. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఎక్సర్సైజ్ 4.3 అండి. ఇక్కడ ఏంటంటే వాడు ఇచ్చిన దానికి సమీకరణం వేసి దాన్ని సాధించి ఆ తెలియని సంఖ్యను కనిపెట్టాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంఖ్య యొక్క 8 రెట్లు అన్నాడు. ఆ సంఖ్యను మనం ఎక్స్ అనుకుంటే దాని 8 రెట్లు అంటే 8x అవుతుంది. దానికి 4 కూడినప్పుడు 8x + 4 కూడితే 60 వస్తుంది అన్నాడు. సో అది నేను ఇక్కడ ఈక్వేషన్ రూపంలో వేసుకున్నాను. 8x + 4 is equal to 60 అనమాట. ఓకేనా?
ఇప్పుడు ఈ 4 అనేది ఇక్కడ ప్లస్ కాబట్టి అటు వెళ్తే ఏమవుతుంది? మైనస్ అవుతుంది. 60 మైనస్ 4 ఎంత? 56. 8x equal to 56 అలా ఉంచితే ఇక్కడ 8 అనేది ఏమవుతుంది? గుణిస్తుంది. అటు వెళ్తే ఏమవుతుంది? భాగిస్తుంది. 56 by 8, 8 7 జా 56. సో ఎక్స్ వాల్యూ అనేది 7 వచ్చేసింది. ఈ విధంగా అయితే మనం ఆ ఈక్వేషన్ వేసుకొని ఆ సమ్ని సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఒక సంఖ్య యొక్క ఐదవ వంతు అన్నాడు. సో సంఖ్యని మనం ఎక్స్ అనుకుంటే దాని ఐదవ వంతు ఎక్స్ బై 5, దాంట్లోంచి 4 తీసిస్తే 3 వస్తుంది అన్నారు. So x by 5 minus 4 is equal to 3. దీన్ని సింప్లిఫై చేసుకోవాలి. సింప్లిఫై చేసుకోవాలి అంటే ఏంటంటే ఇక్కడ ఇలా ఉండేటప్పుడు ఈ -4 అటు పంపించకూడదు, అప్పుడు లెక్క మొత్తం పోతుంది. ఫస్ట్ దీన్ని సాల్వ్ చేసి తర్వాత పంపించాలి. సో ఇక్కడ హారం ఏమీ లేదు కాబట్టి ఈ 5 వెళ్ళి అటు గుణిస్తుంది. 5 4 20 కదా, ఎక్స్ మైనస్ 20 బై మొత్తానికి 5 వస్తుంది. ఈ 5 అటు వెళ్తే 5 ఇంటూ 3 15 అవుతుంది. X minus 20 equal 15, x equal to ఈ -20 అటు వెళ్తే ప్లస్ 20 అవుతుంది. 15 ప్లస్ 20 35 అనమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే మిగతా లెక్కలన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. మీరు అందరూ కూడా ఇవన్నీ చేయగలరు అని అనుకుంటున్నాను. సో అందుకని మిగతావి చెప్పట్లేదు. అర్థమవుతుంది కదండి అందరికీ? ఏం లేదు, ఒక సంఖ్య యొక్క మూడింట అన్నాడంటే 3x, నాలుగో వంతు అన్నాడంటే 3x by 4, దానికి 3 కూడాలి అన్నాడంటే 3x by 4 plus 3 is equal to 21. ఆ విధంగా అయితే చేయాలి. ఓకేనా? నెక్స్ట్ క్రింది వాటిని సాధించండి అని మనకి ఇచ్చారండి. తరగతి గదిలో ఒక విద్యార్థిని పొందిన గరిష్ట మార్కులు తక్కువ పొందిన విద్యార్థి మార్కులు 2 రెట్ల కంటే 7 ఎక్కువ. సో తక్కువ మార్కుల్ని ఎల్ అనుకుంటే వాటి 2 రెట్లు అంటే 2L plus 7 is equal to 87. ఈ గరిష్ట మార్కులు అనేవి తక్కువ మార్కులకు 2 రెట్లు ప్లస్ 7 కలపాలి అన్నారు కదా. సో ఈ విధంగా అయితే చేస్తే మనకి 7 అటు వెళ్తే ఏమవుతుంది? 87 మైనస్ 7 అంటే 2L equal to 80, L equal to 80 by 2, 2 1 జా 2 40 జా, L equal to 40 వస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ సమద్విబాహు త్రిభుజంలో భూకోణాలు సమానంగా ఉన్నాయి. శీర్షకోణం 40 డిగ్రీలు అయితే భూకోణాల కొలత ఎంత అని అడిగాడండి. సో భూకోణాలు సమానంగా ఉన్నాయి, శీర్షకోణం 40 అని అంటున్నాడు. మనకి భూకోణం కొలత అడుగుతున్నాడు. అంటే మీకు తెలియాల్సింది ఏంటి అంటే సమద్విబాహు త్రిభుజంలో ఒక కోణం వాల్యూ ఇచ్చాడు అంటే మిగతా రెండు కోణాలు ఈక్వల్ అన్నమాట. సో ఆ రెండు కోణాలు భూకోణాలు సమానంగా ఉన్నాయి అన్నాడు కదా. సో ఇప్పుడు మనము దీన్ని ఎలా సాల్వ్ చేయొచ్చు అంటే ఏదైతే భూకోణం ఉందో దాన్ని ఎక్స్ అనుకుంటే ఇంకొక భూకోణం కూడా సమానమే కాబట్టి అది కూడా ఎక్స్ అవుతుంది. మనకు ఆల్రెడీ శీర్షకోణం ఇచ్చాడు 40.
ఇప్పుడు మనకు ఒకటి తెలుసు, మూడు కోణాలు మొత్తం 180. So 40 plus x plus x is equal to 180 వేసుకుంటే 40 plus 2x is equal to 180 వస్తుంది. వస్తే ఇప్పుడు ఈ 2x ఇలానే ఉంటుంది. ఈ 40 అనేది అటు వెళ్తే ఏమవుతుంది? మైనస్ 40 అవుతుంది. 180 మైనస్ 40 అంటే 140. So x is equal to ఇక్కడ ఈ రెండు గుణేసి అటు వెళ్తే భాగిస్తుంది. రెండు డెబ్బైల 140 కదా. So x is equal to 70 degrees అనమాట. అంటే మనకి భూకోణం అనేది వచ్చేసింది 70 డిగ్రీస్. ఈ విధంగా అయితే మనం చేయాలి. పవన్ రాహుల్ తీసుకున్న పరుగుల కంటే రెట్టింపు పరుగులు తీశాడు. అంటే రాహుల్ ఎంతో కొన్ని పరుగులు తీశాడు, దానికి రెట్టింపు పవన్ తీసుకున్నాడు. వారిద్దరూ కలిసి మొత్తంగా తీసుకున్న పరుగులు 200 కంటే 2 తక్కువ ఉన్నాయి. అయితే ఒక్కొక్కరు తీసిన పరుగులు ఎంత అని అడుగుతున్నాడు. మనకి రాహుల్ తీసిన పరుగులు ఎక్స్ అనుకుంటే రాహుల్ కంటే పవను ఎన్ని పరుగులు తీశాడు? 2 రెట్లు ఎక్కువ తీశాడు. అంటే రాహుల్ ఎక్స్ తీస్తే పవను దానికి 2 రెట్లు 2x పరుగులు తీశాడు. ఆ రెండిటి మొత్తం ఎంత అంటే 200 కంటే 2 తక్కువ ఉన్నాడు. సో 200 మైనస్ 2 198 వచ్చింది. 2x plus x 3x. So ఇక్కడ 3 అనేది గుణిస్తుంది కాబట్టి అటు వెళ్తే భాగిస్తుంది. X is equal to value ఎంత అంటే 66 అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి రాహుల్ తీసిన పరుగులు వచ్చాయి, మరి పవన్ తీసిన పరుగులు రావాలి కదా. రాహుల్ కంటే రెట్టింపు తీశాడు. So 2x is equal to 2 into 66 132. ఓకేనా? సో ఇద్దరు పరుగులు అయితే మనకి వచ్చేసాయి కదా. నెక్స్ట్ క్రింది వాటిని సాధించండి అని మనకి రెండు ఇచ్చారు. ఈ రెండు మనం ఆల్రెడీ 4.1 ఎక్సర్సైజ్లో చేసాం, మీరు ఒకసారి చూడొచ్చు. ఆ రెండే మళ్ళీ ఇక్కడ ఇచ్చాడు, అందుకని నేను చెప్పట్లేదు, సేమ్ లెక్కలు అనమాట. ఈ రెండు అయితే అక్కడ ఆల్రెడీ చేస్తాము. నెక్స్ట్ సుందరగ్రామ ప్రజలు గ్రామ ఉద్యానవనంలో మొక్కలు నాటారు. వీటిలో కొన్ని పండ్ల మొక్కలు, ఇతర మొక్కలు పండ్ల మొక్కల సంఖ్యకు 3 రెట్ల కంటే 2 ఎక్కువగా ఉంటే ఇతర మొక్కల సంఖ్య 77 ఉంటే పండ్ల మొక్కలు ఎంత అని అడుగుతున్నాడు. మనకి పండ్ల మొక్కల సంఖ్యకు 3 రెట్ల కంటే 2 ఎక్కువ. పండ్ల మొక్కల సంఖ్య ఎక్స్ అనుకుంటే దాని 3 రెట్ల కంటే 2 ఎక్కువ. ఇవి ఇతర మొక్కలు, వాటి వాల్యూ ఎంత? 77 అయింది కదా. ఇప్పుడు మనకి 77 ఏంటి? ఇతర మొక్కల సంఖ్య. ఎక్స్ ఏంటి? పండ్ల మొక్కల సంఖ్య. ఏవైతే పండ్ల మొక్కలకి 3 రెట్లు చేస్తే ప్లస్ 2 చేస్తే మనకి 77 మొక్కలు అనేవి వస్తున్నాయి. అవి ఇతర మొక్కల సంఖ్య అనమాట. సో దీని ఆధారంగా మనము ఎక్స్ వాల్యూ ఏదైతే పండ్ల మొక్కల సంఖ్య ఉందో దాన్ని కనుక్కోవాలి. ఇక్కడ 2 అనేది ప్లస్ కాబట్టి అటు వెళ్తే ఏమవుద్ది? మైనస్ అవుతుంది. 3x is equal to 77 minus 2 అంటే ఎంత?
75 కదా. ఇప్పుడు x is equal to 75 by, ఇక్కడ మనకు 3 అనేది గుణిస్తుంది, అటు వెళ్తే భాగిస్తుంది, బై 3 అనమాట. సో దీన్ని మనం సింప్లిఫై చేసుకుంటే 3 రెళ్ళు 6, 1 మిగులుతుంది 15, 3 ఐదులు 15. So x is equal to 25 answer అనమాట. ఓకేనా? అంటే మనకి పండ్ల మొక్కల సంఖ్య ఎంత? 25. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఒక పొడుపు కథ అయితే మనకి వేశారు. నేను ఒక సంఖ్యని, సో ఆ సంఖ్యని ఎక్స్ అనుకున్నాను నేను. నాకు 7 రెట్లు తీసుకోండి అన్నారు. 7 రెట్లు అంటే 7x తీసుకున్నాను. మరియు దానికి 50 కూడండి అన్నారు. కూడాను. 300 పొందడానికి ఇంకా 40 కావాలి. దానికి 50 కూడితే is equal to 300 కూడడానికి ఇంకా 40 కావాలి అన్నాడు. సో దీనికే మళ్ళీ మనము 40 యాడ్ చేసుకుందాం. ఇప్పుడు 300 వస్తుంది అనమాట. అంటే దీనికి 40 కూడితేనే ఇక్కడ 300 వస్తుంది. 50 కూడిన తర్వాత కూడా 300 రాలేదు. ఇంకా 300 పొందాలంటే మనం 40 కలపాలి, కలిపిస్తాను. So 7x plus 50 plus 40 is equal to 300. 50 plus 40 ఎంత? 90 కదా. అంటే 7x plus 90 is equal to 300 వేసుకున్నాం కదా. ఇక్కడ 90 ఏం చేస్తుంది? ప్లస్, అటు వెళ్తే ఏమవుతుంది? Minus. So 7x is equal to 300 minus 90 ఎంత? 300 మైనస్ 90 ఎంత? 210. X is equal to 210 minus 7. X is equal to 7 3 21. So answer ఏంటి? 30 అనమాట. ఆ సంఖ్య ఎంత? 30. అంటే 30కి 7తో గుణించి 50 కలిపి 40 కలిపితే 300 వస్తుంది. మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? 30కి 7తో గుణిస్తే ఎంత? 210. దానికి 50 కలిపితే ఎంత? 260. ఆ 260కి 40 కలిపితే ఎంత? 300 వచ్చింది అదనమాట. సో ఆ సంఖ్యని అయితే మనము కనుక్కున్నాం. ఇంతటితో మనకి 7th class sem 1 అనేది పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనా? ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ము చెప్పినట్టు అని అనమాట. ఎందుకంటే ఎక్సర్సైజెస్లోనే ఇంకా మనం అన్నీ ఒకేలాంటివి ఉన్నాయి కాబట్టి ఎగ్జాంపుల్స్ వరకు నేనైతే వెళ్ళట్లేదు. ఓకేనా? నెక్స్ట్ అలాగే మీకు బీజగణితంలో బేసిక్స్ అన్నీ కూడా ఆల్రెడీ ఒక వీడియోలో తెలియజేసి ఉన్నాను కాబట్టి ఇలా డైరెక్ట్గా అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? మనము నెక్స్ట్ 7th class sem 2లో ఉన్న బీజగణితంలోని చాప్టర్స్ అనేవి చెప్పుకుందాం. ఓకేనా? సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.